నా పేరు కట్ట సత్యబాబు, రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నరసాపురం ZPPH high school నుంచి మా స్టూడెంట్స్తో పాటు వచ్చాం.
ఈ ప్రాజెక్టు చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఇది మానవులు నిర్మించినటువంటి ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్ట్ని రోజున గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఒంటి చేత్తో నిర్మించిన ప్రాజెక్ట్ ఇది. దాదాపుగా చాలా వరకు ప్రాజెక్ట్ పూర్తయిందని అనుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఈ పోలవరం ప్రాజెక్టు ద్వారా పాడి పంటలతో, విద్యుత్ కాంతులతో ప్రజలందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఉంటూ సర్దార్ కాటన్ దొర గారి విగ్రహం ఎలాగైతే ప్రతి గ్రామంలో పెట్టారో రాబో రోజుల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విగ్రహాన్ని ప్రతి గ్రామంలో కూడా ప్రతిష్ఠించి ఆయన అపర భగీరథుడిగా కొలిసే రోజులు రానున్న రోజుల్లో వస్తాయని అనుకుంటూ చాలా సంతోషం. మా పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ విషయాన్ని 10 మంది ద్వారా, ఈ 200 మంది ద్వారా గ్రామం అంతటికి తెలియజేస్తారు, వాళ్ళ పెద్దలకు తెలియజేస్తారు. ఇక్కడ ఏమీ జరగలేదంటున్నటువంటి మిగతా వారందరికీ పిల్లల ద్వారా త్వరలో కనువిపోవద్ది. రానున్న రోజుల్లో కూడా ఇది మరింత త్వరగా పూర్తి చేసి ప్రజలకి, రైతులకి జీవనాడిగా, ఆంధ్రుల జీవనాడిగా ప్రజలందరికీ ఉపయోగపడాలని మనసారా కోరుకుంటున్నాం.
ప్రతిపక్షాల వాళ్ళు విమర్శలు చేస్తున్నారు సార్, జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ. సో విమర్శల మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎవరు ఏ విమర్శ చేసినా ప్రతి ఒక్కరు కూడా పని చేశారు చేయలేదు అన్నా కానీ ఒక్కసారి ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చిన నాయకుడు ఎవరన్నా ఉంటే వచ్చి చూసి వెళ్ళిపోమానండి. ప్రతిపక్షాలే కాదు, మా గ్రామంలో తాలూకా ప్రతిపక్షాలు ఉంటాయి, వాళ్ళ తాలూకా విలేకరులు ఉంటారు. ఏదో గోడ కట్టారంటున్నారు, గోడ ఒక ఇల్లు శంకుస్థాపన చేసి ఇల్లు కట్టాలంటే 2 సంవత్సరాలు పడుతుంది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడింది తప్పు అయితే మేము తల ఉంచుకుంటాం, ఒప్పు అంటే మాట్లాడకుండా వెళ్ళిపోమానండి. లక్షలాది మంది భోజనాలు చేస్తున్నారు ఇవాళ, లక్షలాది మంది అనంతపురం ఆదరణ చూస్తాకు వస్తున్నారు. చిన్న విషయం కాదండి ఇది. ఒక జాతీయ ప్రాజెక్ట్ని జాతీయ పార్టీ అండలేకుండా, కేంద్ర ప్రభుత్వం అండలేకుండా ఒంటి చేస్తున్న ఏకైక మహానుభావుడైన ఎంతోమంది నా తెల్లని అంజయ్య గారి నాటు నుంచి చేసే రాళ్ళు ఇక్కడ ఎవరు ఇక్కడ తట్టమట్టి తీయలేదు. ఈ రోజున ఒంటి చేత్తో కేంద్రం సహకరించకపోయినా వర్క్ చేసి పెడుతున్నటువంటి మహానుభావుడైన ఆయన కీర్తి సర్దార్ కాటన్ కన్నా ఎక్కువ అపర భగీరథుడైన ఆంధ్రదేశం కొలిసే రోజు రానున్న రోజుల్లో త్వరలో వస్తుంది. ప్రతిపక్షాలు ఏ విమర్శ చేసినా ఎవరిని తప్పన్నా చూసి ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళిన తర్వాత మాట్లాడమనండి. అదే
సో ఈ ప్రాజెక్ట్ వల్ల మీ ఊరికి ఏమన్నా లాభం చేకూరుతుందండి?
మా ఊరికి ఆల్రెడీ లెఫ్ట్ కెనాల్ ద్వారా వైజాగ్ వరకు వెళ్ళే పోలవరం నీళ్ళని మా ఊరు ఇప్పుడు 2 పంటలు పండిస్తున్నాం. 2 పంటలకి ఫస్ట్ సారవ అయితే 30-40 బస్తాలు పండితే దాలవ 50 ఎకరాలు పండుతుంది, 50 బస్తాలు పండుతుంది. రైతులు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఊళ్ళో ఉన్న మా ఊళ్ళో ఉన్న దాదాపు 4-5 వేల ఎకరాల్లో ఒక 1000 ఎకరం దాలవ పండిస్తున్నాం. రానున్న రోజుల్లో పూర్తిగా 5000 ఎకరం కూడా పండిస్తాం. రైతు జేబు నిండా డబ్బు ఉండి హ్యాపీగా ఉండే రోజులు రానున్న రోజులు వస్తాయి.